ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారో మహావాక్యాలు మనం తెలుసుకుందాము. ఆఫీస్కి వెళ్తున్న, వ్యాపారం చేస్తున్న ఆ వ్యాపారానికి మీరు నిమిత్తులు. అయితే దానికి యజమాని ఎవరు అంటే బాబా. ఆఫీస్కి వెళ్ళిన మీ డైరెక్టర్ బాస్ బాప్దాదా కదా. మీరు కేవలం నిమిత్తం, నేను కేవలం బాబా డైరెక్షన్ ప్రకారంగా పనిచేస్తున్నానని స్మృతి ఉండాలి. ఎప్పుడైనా ఉదాసీనంగా అయితే బాబా ఫ్రెండ్ అయ్యి సంతోషం చేస్తారు కదా. స్నేహితునిగా కూడా అవుతున్నారు. ఎప్పుడైనా ఏడుస్తుంటే ప్రేమతో కన్నీళ్లు తుడవడానికి వస్తారు. మరియు మీ కన్నీళ్లను ముత్యాలుగా మనసు అనే డబ్బాలో నింపుకుంటున్నారు బాబా. చూడండి, బాబా ఎంత ప్రేమతో చెప్తున్నారు. అప్పుడప్పుడు తొంటరిగా అలుగుతున్నారు, చాలా మధురంగా అలుగుతున్నారు. అలిగిన వారిని బాబా మరల మాట్లాడిస్తున్నారు. ఏమీ లేదు, ముందుకు వెళ్ళండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మర్చిపోండి అని చెబుతున్నారు. కనుక మన దినచర్య ఎవరితో ఉంది? బాప్దాదాతో కదా ఉంది. ఒక నెల స్వావున్నతి సర్వ ఖజానాలను జమ చేసుకునే అభ్యాసం కోసం బట్టి పెట్టుకోండి. ఒక నెల స్వావున్నతి కోసం కేటాయించుకోవడం చాలా అవసరము. దీనిలో కొంచెం నవీనత ఉండాలి, కొత్తదనం ఉండాలి. ఇప్పటి వరకు జరిగిన బట్టీలు చాలా మంచిగా జరిగాయి, కానీ ఏదో కొత్తదనం తీసుకురావాలి అని అంటున్నారు బాబా. కొంచెం సమయం అంతర్ముఖత యొక్క మౌనం, మనసు యొక్క మౌనం ఉండాలి. నోటి యొక్క మౌనం అయితే ప్రపంచం వారు కూడా పెట్టుకుంటున్నారు, కానీ మనసు యొక్క మౌనం ఉండాలి అని అంటున్నారు. మనసులో ఏవి వ్యర్థ సంకల్పాలు నడవకూడదు అని. ఎలాగైతే ట్రాఫిక్ కంట్రోల్ సమయంలో వ్యర్థాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు కదా, అదే విధంగా మధ్యలో ఒక రోజు మనసు యొక్క ట్రాఫిక్ కంట్రోల్ చెయ్యండి అని బాబా అంటున్నారు. ప్రెసిడెంట్ అయినా ముఖ్యమంత్రి అయినా కానీ పూజలుగా అవడం లేదు కదా. పూజలుగా అయ్యి మీ ముందు వారు పూజారి అయ్యి నమస్కారం చేస్తున్నారు, పూజ చేస్తున్నారు. మీరు ఇప్పుడు కూడా స్వరాజ్యాధికారి అవుతున్నారు, మరి భవిష్యత్తు కూడా రాజులకు రాజు అవుతున్నారు.
ఇంత ఉన్నతమైన పదవిని పొందుతున్నారు కదా, వెనువెంట మొత్తం విశ్వంలో ధనవంతంగా అవుతున్నారు. పరమాత్మకు ప్రియంగా అయిన వారు విశ్వానికి ప్రియంగా అవుతారు. కేవలం భవిష్య ప్రాప్తియే కాదు, వర్తమాన ప్రాప్తి కూడా లభిస్తుంది. ఒక్క సెకండ్లో అనుభవం కూడా చేసుకున్నారు. మరి ఇంకా చేసుకుని చూడండి. ఏ విషయం వచ్చినా నీది అనండి, అంగీకరించండి, మరి నీది అని భావించి చేయండి. అప్పుడు బరువు తేలిక అవుతుందో లేదో చూడండి అని బాబా అంటున్నారు. ప్రతి విషయంలో కూడా బాబాది, నేను కేవలం నిమిత్తం మాత్రమే. దానికి యజమాని ఎవరు అంటే బాబా. ఇలా ప్రతిది కూడా బాబాది అనుకొని చెయ్యండి. ఎలాంటి బరువుదైన తేలిక అవుతుందో లేదో చూడండి అని అంటున్నారనమాట బాబా. రేపు ఈ ప్రయోగం చేద్దాం. అంత తేలిగ్గా అవుతుందని చెప్తున్నారు బాబా. నాది నాది అనుకుంటే బరువు అవుతుంది, బాబాది బాబాది అనుకుంటే తేలిక అవుతుంది అని అంటున్నారు. ఏ కర్మ సరే, ఏ కర్మ చేస్తున్నా సరే. అచ్చా, ఓం శాంతి.